మా ఇంటి దగ్గర నుంచి కొంచెం దూరం ఉండేదన్న. 1వ తేదీ నుంచి 5వ తేదీ వరకు ఎప్పుడు వస్తుందో తెలియకోకుండా అక్కడే కూర్చొని ఎదురు చూడాల్సి వచ్చేదన్న. కనీసం అన్నం తినే కానీ నీళ్ళు తాగే కూడా అక్కడ అవకాశం ఉండేది కాదన్న. మళ్ళీ తిరిగి ఇంటికి రావాలన్నా కూడా 100 రూపాయలు ఆటో ఖర్చు పెట్టుకొని ఇంటికి రావాల్సిన పరిస్థితి అన్న. అన్న ఇప్పుడన్నా మీరు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారన్న, వాలంటీర్లు కాదన్న, మీరే డైరెక్ట్ గా మా అమ్మకు వచ్చి పెన్షన్ ఇస్తున్నట్లు నా కొడుకు వచ్చి 1వ తేదీ అయితేనే పెన్షన్ ఇస్తాడమ్మా అని చాలా సంతోషంగా ఉందన్న. పొద్దున్నే 6 గంటలకే వాలంటీర్ వచ్చి తలుపు తట్టి అమ్మ పండుకున్నట్లే లేపి, అమ్మ తంబేయండమ్మ మీకు డబ్బులు పెన్షన్ వస్తుందని చెప్పి ఇస్తున్నారన్న. అమ్మకి సంక్రాంతి ముందే వచ్చేసిందన్న. జనవరిలోనే మీరు వైఎస్ఆర్ కానుకగా 3000 రూపాయలు ఇచ్చారన్న. ఏ ప్రభుత్వ ఉద్యోగికి కూడా ఇట్లా అసలు 1వ తేదీనే అందుతుంది అనేది ఆమె చాలా సంతోషపడుతుందన్న. అమ్మ నా తరపున మీకు కూడా మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు చెప్పమని చెప్పిందన్న. నిజంగా నాకు పెద్ద కొడుకు అమ్మ ఆయన అని చెప్తుందన్న అమ్మ కూడా. అన్న ఇలాంటి సంక్షేమ పథకాలు ఏ టైంలో కూడా, అంటే కరోనా టైంలో కానీ, తర్వాత మీరు కులం చూడడం లేదు, మతం చూడడం లేదు, రాజకీయం చూడడం లేదు, ఏమీ చూడడం లేదన్న. మా ఆడపిల్లలు మా అన్నతమ్ములు కష్టపడుతున్నారు కాబట్టి వాళ్ళకి నేను ఏదైనా చెయ్యాలనే ఆలోచన మీరు చేశారన్నా అది చాలా గొప్పదన్నా అసలు నిజంగా. అంటే ఆ ఆలోచన ద్వారానే నిజంగా మాలాంటి చిరు వ్యాపారస్తులు కానీ మాలాంటి మహిళలు కానీ ఈ రోజు సంతోషంగా మేము గడుపుకుంటున్నాం. మా కుటుంబంలో ఒక మహిళగా నేను నా కుటుంబానికి మా ఆయనతో పాటు కూడా నేను కూడా కొంచెం సహాయంగా అందుతున్నానంటే కూడా అదంతా మీ చలువే అన్న. అసలు నిజంగా అన్న మేము ఇంతకుముందు మమ్మల్ని పనిచేసుకునే వాళ్ళు అంటే కూలి పనులు అట్లా అనుకునే వాళ్ళని, ఇప్పుడు మేము ఒక వ్యాపారస్తులుగా గుర్తింపబడినామన్నా మీ హయాంలో చిరు వ్యాపారస్తులు అని మాకు గుర్తింపు కూడా వచ్చిందన్న. నాకు గుర్తింపు కార్డు కూడా ఇచ్చారన్న. ఎక్కడ పోయినా కూడా నేను ఆ కార్డు చూపిస్తే నాకు ధైర్యంగా లోన్లు కూడా ఇస్తున్నారన్న. అన్న మీరు మాకు సీఎంగా రావడం అనేది నిజంగా మా ఆంధ్రప్రదేశ్ అదృష్టం అన్న. అది మీ అన్న మిమ్మల్ని తిరిగి మేము పదే పదే గెలిపించుకుంటామన్నా, అది మా బాధ్యతగా మేము భావిస్తున్నామన్నా. మీరు సీఎంగా మాకు ప్రతిసారి కూడా రావాలన్నా. అన్న నాకు ఇల్లు కూడా లేకుండా ఉండేదన్న, మీ ద్వారా జగనన్న కాలనీలో నాకు ఇల్లు కానీ వచ్చిందన్న. నేను ఇప్పుడు ఒక ఇంటి దాన్ని కూడా అయినానన్న. నిజంగా ఇవన్నీ కూడా మీరు పెట్టిన నిజంగా మాకు ఒక భిక్ష మాదిరిగా అనుకోవాల్సిందేదన్నా. నాకే కాదన్నా, నాలాంటి మహిళలందరికీ కూడా చాలా ఇప్పుడు చెప్తున్నారన్న, మీరు చెప్తున్నారు లక్షల్లో వేలల్లో అంటే వింటుంటేనే వాళ్ళు పులకరిస్తుందన్న నిజంగా. అంటే ఇంతకు ముందు పేదవాళ్ళని ఎవరు కూడా అంత గుర్తించే వాళ్ళు కాదన్న. ఇప్పుడైతే మేము బ్యాంకులో పోయి ధైర్యంగా కూర్చొని బ్యాంకర్స్ ముందర కూర్చొని మేము లోన్లు అడుగుతున్నామంటే అదంతా కూడా మీరు ఇచ్చిన ధైర్యం అన్నా మాకు నిజంగా. అంటే అన్న మిమ్మల్ని గెలిపించుకునే బాధ్యత మాదన్న. ఖచ్చితంగా మీరే మాకు ప్రతిసారి సీఎంగా కావాలి. ఈ సంక్షేమ పథకాలు ఎక్కడా కూడా ఆగకూడదన్నా. మీరు వస్తేనే ఈ సంక్షేమ పథకాలన్నీ మాకు ఇంకా ఇంకా మీరు ఇచ్చిన దానికంటే కూడా చెప్పిన దానికంటే ఇంకా ఎక్కువే.